మీరే నిర్ణయం తీసుకోవాలని ప్రజలకు కూడా మనం అపీల్ చేయాలి. అట్లాగే ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా మనం ఒక మాట చెప్పాలి. మనం ఉన్నప్పుడు ఏం పని చేసినాం, ఇవాళ ఈ రెండేళ్ళలో ఏం పని అయింది. దోమల మందు కొట్టేటోడు లేడు వాస్తవంగా చెప్పానంటే. ఆఖరికి పెద్ద పెద్ద పనులు ఇడిచిపెట్టుర్రి, దోమల మందు కొట్టేటోడే దిక్కులేడు. ఇవాళ బుగ్గలు ఎలుగుతలేవు ఊళ్ళల్లో, పట్టణాలలో కానీ పల్లెల్లో కానీ బుగ్గలు మార్చేటోడు దిక్కులేడు. అట్లాంటి పరిస్థితి వచ్చింది ఇవాళ congress వచ్చినాక. కాబట్టి దయచేసి మీ అందరినీ కోరేది, ముఖ్యంగా ఇక్కడ నుంచి గ్రామాల నుంచి వచ్చేసిన సోదరులు కూడా ఉన్నారు, మున్సిపాలిటీ నుంచి వచ్చిన సోదరులు కూడా ఉన్నారు, పట్టణాల నుంచి. మీతో నా ప్రార్థన, గ్రామాల సోదరులు ఎవరైతే మొన్న పంచాయతీ ఎన్నికల్లో బాగా కొట్లాడినరో వారికి అభినందనలు చెప్తూ, వారందరూ కూడా తప్పకుండా మరి మున్సిపాలిటీలో కూడా మీరు ఇన్ఛార్జ్గా సుమన్ గారు వేసుకుంటారు, మిమ్మల్ని అందరినీ వార్డుల వారీగా డివిజన్ల వారీగా వేసుకుంటారు. వారి నాయకత్వంలో మీరందరూ కూడా ఎక్కడి వారు అక్కడ మా ఎలక్షన్ అయిపోయింది అన్నట్టు కాకుండా మీరు కూడా కొద్దిగా ఎఫర్ట్ పెట్టాలని చెప్పి కూడా కోరుతూ మళ్ళొక్కసారి మీ అందరికీ నా రిక్వెస్ట్, రాజన్నకు ప్రత్యేకంగా జర ఆగమాగ మురుకుతున్నాయి అనుకోకుని, ఎందుకంటే నాకు పోయే వరకు ఇంకా ఏడవుతుంది, ఆడ ఇప్పటికే ర్యాలీ స్టార్ట్ అయింది కాబట్టి మీరు అందరు పర్మిషన్ ఇవ్వాలని కోరుతూ, మరి మీరు కూడా ఇంకా బువ్వ తినలేదు నాకు తెలుసు, 4:30 అవుతుంది, జర అందరు భోజనం చేసిరా, అందరికి భోజనాలు కూడా ఏర్పాటు చేసినారు. మళ్ళొక్కసారి పేరు పేరున అందరికి నమస్కారం. జై Telangana.
ఒక ముగ్గురికి కండువాలు కప్పురి. లింగారెడ్డి గారు దా, గంగిపల్లి లింగన్న కండువాలు ఒక ముగ్గురికి. లింగన్న దా, లింగన్న దా, లింగారెడ్డి అన్న, సమ్మన్న సమ్మన్న దా, ఫాస్ట్ కండువాలు తొందర తొందర. లింగన్న జా, సమ్మన్న దా. ఇంకా సంతు, ధరణి సంతు, సంతు యాక్టివ్. తిరుపతి నామాల తిరుపతి రామారావుపేట అన్న, హసన్ భాయ్ దా, రైట్ హసన్ భాయ్ దా, లక్ష్మీనారాయణ హసన్ భాయ్ పా, ప్రభాకర్ సంతు, సంతు మాజీ ఎంపీటీసీ పా, అరే తీస్తారు సంతు మాజీ ఎంపీటీసీ సంతు ఇక్కడ సంతు దిగు, రైట్ రైట్ సంతు మాజీ ఎంపీటీసీ ఇందారం సంతోష్, లక్ష్మీనారాయణ గంగిపల్లి లక్ష్మీ లక్ష్మణ ఇంకా మనోళ్ళేరు. Gundu Tirupati single window chairman Gundu Tirupati.